శరణమయ్యప్ప. భువనగిరి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో పంతొమ్మిదవ మండల పూజ మహోత్సవ కార్యక్రమాలు ప్రారంభించుకోవడానికి పదిహేనవ తారీఖు నాడు సామూహిక సత్యనారాయణ వ్రతాలు ఏర్పాటు చేస్తున్నాము. మరి పదహారవ తారీఖు నాడు మండల పూజ కార్యక్రమాలు ప్రారంభిస్తున్నాము. ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకు మహాసుదర్శన హోమం ఉంటుంది. తర్వాత ఓంకార ధ్వజారోహణము, తర్వాత ధ్వజ పూజ, అన్ని కార్యక్రమాలు పదహారు తారీఖు జరుగుతున్నాయి. మరి పదిహేడు తారీఖు నాడు వచ్చేసేసి సహస్రలింగ లింగ లింగార్చన కార్యక్రమం జరుగుతుంది. పదిహేడు పద్దెనిమిది నుంచి కంటిన్యూషన్గా మహాపడి పూజలు మన యొక్క దేవాలయం జరుగుతున్నాయి. పదహారు నవంబర్ నుంచి పదిహేను జనవరి వరకు కూడా ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అయ్యప్పలందరికీ కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం, అన్నప్రసాదం ఏర్పాటు చేస్తున్నాము. ఈ యొక్క అవకాశాన్ని భక్తులంతా కూడా ఎక్కువ సంఖ్యలో ఉపయోగించుకొని ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాలు పంచుకోవాలని చెప్పిన నా యొక్క కోరిక, నా యొక్క విన్నపము. అంతేకాకుండా పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఏర్పాటు చేసినటువంటి యొక్క దేవాలయంలో ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా శబరిమలలో జరిగే విధంగా పన్నెండు వందల నలభై ఆరు కలశాలు పెట్టి సహస్ర కలశాభిషేకము ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇరవై ఐదో తారీఖు డిసెంబర్ నాడు సహస్ర కలశాభిషేకము ఆహ్వానం ఉంటుంది. ఇరవై ఆరు నాడు హోమ కార్యక్రమాలు ఉంటాయి. ఇరవై ఏడు నాడు పన్నెండు వందల నలభై ఆరు మంది యొక్క జంటలతోని వారి స్వహస్తాలతోని అయ్యప్ప స్వామికి అభిషేకం చేసేటువంటి కార్యక్రమం ఈ సంవత్సరం ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. మరి గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా భువనగిరిలో జరుగుతున్నటువంటి పల్లివేట పంబారట్ కార్యక్రమం ఇరవై ఒకటో తారీఖు నాడు, ఇరవై తారీఖు నాడు పల్లివేట కార్యక్రమం, ఇరవై ఒకటో తారీఖు నాడు హనుమాన్వాడ నుంచి ఏనుగు అంబారి మీద ఇరవై ఒకటో తారీఖు నాడు అయ్యప్ప స్వామి ఊరేగింపు పంబారట్ కార్యక్రమం ఊరేగింపు పురవీధులు కూడా వచ్చేసేసి భువనగిరి చెరువులో స్వామివారికి అభిషేకం చేయడం అనేది మన యొక్క సాంప్రదాయంగా పెట్టుకుంటున్నాము.
हाँ, ऊपर तो दुकान
కానీ ఇంకో ప్రత్యేకమైన విశేషం ఏంటంటే భువనగిరి యొక్క దేవాలయం ఒక ప్రత్యేకత ఏంటంటే శబరిమలలో ఏ విధంగా అయితే ఆభరణాలు తెస్తుంటే గరుడ పక్షులు వస్తాయో గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా మన యొక్క దేవాలయంలో ఊరేగింపులో గరుడ పక్షులు రావడం అనేది మన యొక్క దేవాలయం యొక్క ప్రత్యేకత. కాబట్టి ఇటువంటి చక్కటి కార్యక్రమాలన్నింటిలో కూడా భక్తులు అంతగా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాలను దివ్యం చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. మరి ఈ సంవత్సరం మా కమిటీ సభ్యులంతా కూడా చాలా ఉత్సాహంతో వాళ్ళు ఎంతో ఇంట్రెస్ట్గా వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. మరి మొట్టమొదటిగా నేను చైర్మన్గా ఈ సంవత్సరం బాధ్యతలు స్వీకరించాను. నూనె వెంకన్న గారు అధ్యక్షులుగా, దిద్ది సత్యం గారు సెక్రటరీగా, శ్యామ్ కట్టాని గారు ట్రెజరర్గా, మరి మాజీ అధ్యక్షులుగా మంచాల ప్రభాకర్ గారు, బెల్ది వెంకటేష్ గారు, ముఖ్య సలహాదారులుగా ఈ సంవత్సరం మరి కస్తూరి నరసింహారావు గారు, పొద్దుటూరు నాగేశ్వరరావు గారు, అదేవిధంగా పసుపు నాగభూషణ్ గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీగా చీకటిమల్ల రాములు, ప్రచార కార్యదర్శిగా ఈరోజు మీ అందరిని ఇన్వైట్ చేసినటువంటి మన పాలకుర్తి వేణు గారు, ఎంతోమంది వైస్ ప్రెసిడెంట్స్, కార్యసభ కార్యవర్గ కార్యదర్శులు, కమిటీ సభ్యులంతా కూడా ఈ కార్యక్రమానికి చాలా చక్కగా సహకరిస్తున్నారు. వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు మరి మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ప్రెస్ మిత్రులందరికీ కూడా, electronic media and print media విచ్చేసినటువంటి భక్తు ప్రెస్ వాళ్ళందరూ కూడా నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు. మేము ఎన్ని కార్యక్రమాలు చేసినా ఈ కార్యక్రమం అంతా కూడా బయటకు వెళ్ళాలంటే మాకు గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఆర్గనైజేషన్లో ఉన్న అనుభవానికి ప్రెస్ వాళ్ళు ఇచ్చినటువంటి సహకారంతోనే ఈ కార్యక్రమాలను దిగ్విజయం చేశామని చెప్పని ఈ సందర్భంగా మరి ప్రెస్ వాళ్ళకు కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం. స్వామి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పదహారు నవంబర్ నుంచి జరిగేటువంటి కార్యక్రమాల యొక్క బ్రోచర్ అంతా కూడా ఆవిష్కరణ చేసే కార్యక్రమంలో ప్రెస్ వాళ్ళని అంతా ఇన్వైట్ చేసి ఆ బ్రోచర్ రిలీజింగ్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని తదుపరి బ్రోచర్ రిలీజింగ్ అటువంటి కార్యక్రమం కూడా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
స్వామి శరణం. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం నూనె వెంకటేశ్వర్లు అధ్యక్షుడండి. రెండు సా రెండు సంవత్సరాలు చేశాను. మళ్ళీ టర్మ్ కూడా ఈ సంవత్సరం అధ్యక్షునయ్యాను. సీనియరు చైర్మన్లు మంచాల ప్రభాకర్ గారు, ఐతా రాములు గారు, బెలిది వెంకటేష్ గారి ఆధ్వర్యంలో పంతొమ్మిది సంవత్సరాల నుంచి దిగ్విజయంగా పూజల కార్యక్రమాలు అవుతున్నాయి. ఆ ప్రతి కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకొని ఆ అయ్యప్ప అనుగ్రహం ఉండాలని సేవా కార్యక్రమంలో ముందుంటాము. ఇక ముందు కూడా మా జీవితాంతం అయ్యప్పకు సేవ చేయాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నాం. స్వామి శరణం, స్వామి శరణం.